హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ నరేష్ని. నేను కేరళ మోడల్ ఇంటికి వైరింగ్ చేయాలని చెప్పి చూసేదానికని వెళ్ళాను. అట్లాగే వాళ్ళది కింద డబుల్ బెడ్రూమ్ అయితే ఉంది. అది ఇంచుమించు ఇరవై సంవత్సరాల క్రితం అనుకుంటాను. అదంతా వైరింగ్ చేసి అవన్నీ పాత స్విచ్ బోర్డులు, చెక్క బోర్డులు అవన్నీ ఉన్నాయి. అవి కొంచెం చెతపడితే బాగోలేదని చెప్పి స్విచ్ బోర్డులు మొత్తం పాతవి తీయేసి, అంటే చెక్క బోర్డులు మొత్తం తీయేసి ఇప్పుడు లేటెస్ట్గా ఐరన్ బోర్డులు పెట్టేసి హాలర్స్, ట్యూబ్ లైట్లు కంప్లీట్గా అయితే రీమోడల్ అయితే చేయటం జరిగింది. అంతకుముందు అయితే ఇక్కడ చెక్క బోర్డులు అయితే ఉన్నాయి, అవి తీసి ఐరన్ బోర్డులు అయితే పెట్టేశాను అనమాట. ఈ ఐరన్ బోర్డులు మొత్తం పెట్టేసిన తర్వాత వాళ్ళు సిమెంట్ పని చేసిన తర్వాత అయితే మనం ఫినిషింగ్ వర్క్ అయితే చేయాలి. ఆ వీడియో కూడా ఈ వీడియోలోనే ఇంక్లూడ్ అయ్యి ఉంది, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా బెడ్రూమ్లో ఇంతకుముందు అయితే ఏసీ వైరింగ్ లేదు, నేను కొత్తగా అయితే మళ్ళీ ఏసీ వైరింగ్ అన్నమాట లాగాను. రెండు బెడ్రూమ్లు రెండు ఏసీ పాయింట్లు హాల్లో కూడా లాగాను. ఎక్కడ వీలుగా వీలుగా ఉంటే అక్కడ ఏసీ పెట్టుకుంటారని చెప్పి. ఆ వాష్రూమ్లో కూడా గీజర్ పాయింట్లు అవన్నీ లేవండి. ఇంతకుముందు ఒకటి బల్బు పాయింట్ ఒకటే ఉంది. ఇప్పుడైతే గీజర్ పాయింట్లు, ఒక లైటు మొత్తం కంప్లీట్గా వైరింగ్ అయితే చేసి దాన్ని రీమోడల్ అయితే చేసామన్నమాట. ఏసీ పాయింట్లు కానీ స్విచ్ బోర్డులు కానీ చూస్తున్నారుగా, స్విచ్ బోర్డులు అన్నీ చెక్క బోర్డులు అన్నీ తీసేసి ఐరన్ బాక్స్ బాక్స్లు అయితే పెట్టాను అనమాట. అయితే ఈ వీడియో రోజు డైలీ సర్వీస్ గుంటూరు వెళ్ళి వస్తూ ఉండి చేశానన్నమాట. ఈ వర్క్ పైన జరిగే లోపు ఇదంతా అయిపోవాలని చెప్పి ఇదిగోండి ఆ హౌసు మన ఏసీకి అయితే అవుట్ సైడ్ నుంచి వైరింగ్ అయితే తీసుకున్నాను. అవుట్ సైడ్ నుంచి తీసుకుంటే లోపల అంతా కనపడకుండా ఉండిద్ది, బయట పక్క అయితే కనపడదులే అని చెప్పేసి బయట నుంచి అయితే నేను తీసుకున్నాను అనమాట. తీసుకొని మొత్తం కనెక్షన్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంతకుముందు మెయిన్ దగ్గర అయితే ఒక మెయిన్ ఉండి రెండు ఫీజులు అయితే ఉండేవి. ఇప్పుడు దాన్ని మొత్తం ఎంసీబీ కింద కన్వర్ట్ చేసి ఏ రూమ్కి ఆ రూమ్ సపరేట్గా ఎంసీబీ బాక్స్ అయితే వేసానండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరొక వీడియోలో ఇందాక నేను మీకు చెప్పా కదా, స్విచ్ బోర్డులో బిగించినది కూడా ఈ వీడియోలోనే ఉంది, చూపిస్తానని. ఇదిగోండి అదే ఆ వీడియో. స్విచ్ బోర్డులు ఇందాక పెడ పెట్టింది అయితే చూశారు. ఇప్పుడు మొత్తం ఫుల్ ఫిట్టింగ్ అయితే చేసి కంప్లీట్ అయితే చేసానండి వర్క్. మొత్తం లైట్లు అన్నీ వెలిగించేసాను. ప్రతి బోర్డులో కూడా కరెంట్ అయితే వదిలేసాను అనమాట. గీజర్ పాయింట్లు కానీ, ఏసీ పాయింట్లు కానీ, స్విచ్ బోర్డులు కానీ, లైట్లు కానీ మొత్తం కంప్లీట్ వర్క్ అయితే అయిపోయిందండి. ఇందాక మీరు చూసినప్పుడు ఓన్లీ స్విచ్ బోర్డులు పెట్టాను, ఫినిషింగ్ అయితే అవ్వలేదు. ఇప్పుడైతే మొత్తం కంప్లీట్గా అయిపోయిందండి. ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి.